వారి నామంలో మీ అందరికీ నా శుభావందనాలు. ఈ సమయంలో నేను దేవుని గురించి కొన్ని విషయాలు మీకు తెలియపరచాలనుకుంటున్నాను. చాలామంది క్రైస్తవులు ఎలాగ ఉన్నారంటే దేవుని మందిరానికి వెళ్ళరు, కానీ క్రైస్తవుని అని చెప్పుకుంటారు. దేవుని ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండరు, కానీ క్రైస్తవుని అని చెప్పుకుంటారు. దేవుని సువార్తను ప్రకటించరు, కానీ క్రైస్తవుని అని చెప్పుకుంటారు. దేవుని కొరకు జీవించరు, కానీ క్రైస్తవుని అని చెప్పుకుంటారు. ఈ లక్షణాలు కలిగి జీవించేవాడు అసలు క్రైస్తవుడేనా? ఒకసారి ఆలోచించండి. నిజమైన క్రైస్తవుడు అయితే ఎలాగుంటాడంటే ఏ రోజు దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా ఉండలేడు, ఏ రోజు ప్రార్థనా జీవితం లేకుండా జీవించలేడు, దేవుని సువార్తను ప్రకటించకుండా ఉండలేడు, దేవుని కొరకు జీవించకుండా ఉండలేడు. ఈరోజు ఈ మాటలు వింటారు నీవు, నేను నిజమైన క్రైస్తవుడిని నీవు ఏ విధంగా చెప్పుకుంటున్నావు? నీవు నిజమైన క్రైస్తవుడు అయితే దేవుని కొరకు జీవిస్తావు, దేవుని కొరకే, దేవుని కొరకు మాత్రమే నువ్వు బ్రతుకుతావు. కానీ ఈ లోకం కోసం జీవిస్తున్నావు అంటే ఒకసారి ఆలోచించు, నీవు నిజమైన క్రైస్తవుడివేనా? ఒకసారి ఆలోచించు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.